ఇటుపలపాయకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చెట్లు, పార్కు చాలా బాగుంది. రాజశేఖర రెడ్డి సార్ విగ్రహం చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? పార్క్ చూడండి ఫ్రెండ్స్, వాతావరణం చాలా బాగుంది ఫ్రెండ్స్. సాయంకాలం నాలుగు ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒంటి గంట అయింది ఫ్రెండ్స్ మధ్యాహ్నం.
ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, రాజశేఖర రెడ్డి విగ్రహం చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎర్రచందనం చెట్లు ఇవన్నీ రాజశేఖర రెడ్డి ఇడపలపాయలు అడవిలో. ఈ సీతాకోక చిలుకలు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా లేచినాయి, ఆడుకుంటున్నాయి చెట్లలో. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
మీ ఊళ్ళో.
నీ ఫోన్లో నీట్గా వచ్చేది.